పులివెందుల కన్నా ముద్దు బిడ్డవు నీవేలే, తమ్ముడు వివేకాను గుండెల్లో పెట్టినావే, అన్నలేని ఆ తమ్ముడి గుండె పగిలినాదే, రాజన్న ప్రేమకు వారసుడాయే వివేక, నచ్చని వారి కాలి ముళ్ళై గుచ్చుకున్నాడే.
రాజకీయాల కోసం రక్తబంధాన్ని తుంచేశారు. అన్న కోసం ఆరాటపడే తమ్ముణ్ణి అభిమన్యుణ్ణి చేసి పద్మవ్యూహంలో బంధించారు.
అయ్యో పాపం వివేకానందను వేటాడినారే, వయసు చూడక కసికసిగా వెంటాడినారే, అదును చూసి కత్తి దూసి వేటు వేసినారే, రక్తపు మడుగుల్లో ఇడిసేసి పారిపోయినారే, రాజకీయం అంటే రక్తపాతం అంటూ రంకెలు వేశారే, పైనున్న రాజన్న విలవిలమంటూ అల్లాడినాడే, తమ్ముడా వివేక బలైపోతివా అంటూ విలపించినాడే. చిన్నాన్న మరణంతో షర్మిలమ్మ కన్నీరే అయ్యింది, అయిన వాళ్ళే చేశారంటూ భగ్గుమంటోంది. న్యాయం కోసం జనుల ముందర గొంతే ఎత్తింది, అన్నీ మారిచుడై మోసం చేశాడంటోంది. రాజన్న వదిలిన బాణమే నేనని వెంటాడుతోంది, న్యాయం కోసం ఎన్నిక బరిలో సైరా సై అంటోంది. సునీతమ్మ కన్నీరు తుడిచే చెయ్యే అయింది. అరెరెరెరెరెరె రాయలెల్లిన రతనాల సీమ, తరగని ప్రేమ పంచేటి సీమ, మనసున్న మా రాజులు మమతను పంచే మారాణులు, నోటుకో నోటి మాటకో ఓటు నివ్వని వాసులు, సీమ జనుల.
కాకపోతే అభివృద్ధి ఎలా జరగాలి? బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? పది సంవత్సరాలైంది మన రాష్ట్రం ఏర్పడి. పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలైనా మన రాష్ట్రానికి వచ్చాయా? రాలేదు. మరి అభివృద్ధి ఎలా జరగాలి? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? ప్రత్యేక హోదా కోసం కొట్లాడే నాయకుడే లేకుండా పోయారు. పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా ఇద్దరూ మన ప్రత్యేక హోదాని బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. తీరా చూస్తే మనకు ప్రత్యేక హోదా లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ లేదు, రాజధాని కూడా లేదు. మరి మనకి ఏముందమ్మా? ఏముంది? చేతిలో చిప్పు ఉంది.
మన బిడ్డలకి భవిష్యత్తు ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో చేర్పించారు. మనకు రాజధాని రావాలన్నా, కడప స్టీల్ ఫ్యాక్టరీ రావాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, రైతాంగం బాగుపడాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ మాటిస్తుందమ్మా, ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఇల్లు లేని వారికి ఐదు లక్షలతో ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. నాలుగు వేల రూపాయలు పెన్షన్ కావాలన్నా, ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ కావాలన్నా, బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, ఏ మంచి జరగాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే ఉంది. రుణమాఫీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి ఎన్నో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ అలాంటి పాలనలు రావాలి. రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎంపీగా పోటీ చేస్తుంది. కడప లోక్సభ స్థానానికి రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది. ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించాడు అని సిబిఐ చెప్తున్నా అవినాష్ రెడ్డి ఇంకోవైపు పోటీ చేస్తున్నారు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి ఎంపీగా కావాలో మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. ఐదు సంవత్సరాల నుంచి హత్య చేయించారు అని సాక్ష్యాలు ఆధారాలు అన్ని ఉండి కూడా ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డేసి మరి అవినాష్ రెడ్డిని కాపాడాడు. సరిపోలేదని మళ్ళీ అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. అంటే మళ్ళీ అవినాష్ రెడ్డి గెలవాలి, మళ్ళీ అధికారం వాడుకొని తప్పించుకోవాలి, మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి. ఇది న్యాయం కాదు అని రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యంగా ఎదురు నిలబడింది. మీ అందరూ ఆశీర్వదించండి, రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి గారి లాగా మీకు ఎంపీ హోదాలో సేవ చేయాలని ఆశపడుతుంది.